ఏం మేం మగవాళ్ళు కాదా? మీరు మగవారే కదా? నా కోరిక తీర్చడానికి మీకేంటి ప్రాబ్లం? ఒట్టేసి చెప్తున్నానండి, ఆయన ఇంతవరకు నన్ను టచ్ చేయలేదు.
వాట్? నిజమా? నువ్వు నాతో వస్తావా?
ఓ, అంతకన్నానా? వచ్చేస్తానండి. మళ్ళీ తాగొచ్చారా?
సారీ మేడం, ఆఫీసులో పార్టీ జరిగింది, వద్దంటున్నా ఎక్కువ తాగేశాడు.
సరే, లోపలికి తీసుకెళ్దాం పదండి.
మేడం, నేను వెళ్తాను.
లేదండి, మీతో పనుంది, కూర్చోండి.
చెప్పండి మేడం.
మీరు భోంచేశారా?
నేను పార్టీలోనే తినేశాను మేడం, ఆకలిగా లేదు.
మీరు పార్టీలో తిన్నారు, ఆయన పార్టీలో తిన్నారు, మరి నా ఆకలి ఎవరు తీరుస్తారండి?
ఏంటి మేడం మీరు మాట్లాడేది? నాకు అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందండి? ఆయన మీ స్నేహితుడు కదా, ఆయన నా ఆకలి తీర్చట్లేదు. మీరైనా నా ప్రాబ్లం తీరుస్తారేమోనని అడుగుతున్నాను.
షరత్తును మీరు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. పైగా వాడి మీద మీరు నిందేస్తున్నారు.
అర్థం చేసుకోవడానికి ఏముందండి? ప్రతి భార్య భర్త దగ్గర నుంచి ప్రేమ కోరుకుంటుంది. ఆ ప్రేమ భర్త దగ్గర దొరికినప్పుడు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తుంది.
మీరు చాలా తప్పు చేస్తున్నారు మేడం.
ఏం మేం మగవాళ్ళు కాదా? మీరు మగవారే కదా? నా కోరిక తీర్చడానికి మీకేంటి ప్రాబ్లం?
నేను మగాణ్ణి, దానికంటే ముందు నేను ఒక మనిషిని. మగాడినని నిరూపించుకోవడానికి నా స్నేహితుడి జీవితం నాశనం చేయలేను.
అవన్నీ నాకు తెలియదండి. మీరు నాకు కావాలి, మీతో ఉన్న సుఖం కావాలి.
నా స్నేహితుడి జీవితం నాశనం చేయలేను.
మీరు కూర్చోండి, నేను అన్ని విషయాలు చెప్తాను.
ఏవండి, నాకు పెళ్ళై 3 సంవత్సరాలైంది. ఏ రోజు కూడా నన్ను భారీగా చూడలేదు. నేను లోపలికొస్తే ఆయన బయటికి వెళ్ళిపోతారు. నేనేదైనా మాట్లాడాలి అనుకుంటే నా పక్క నుంచి తను వెళ్ళిపోతారు. ఒట్టేసి చెప్తున్నానండి, ఆయన ఇంతవరకు నన్ను టచ్ చేయలేదు.
వాట్? నిజమా?
అందుకే కదా మీ ముందు దిగజారి మాట్లాడుతున్నాను.
నేను నమ్మలేకపోతున్నాను మేడం.
ఒట్టేసి చెప్తున్నాను కదండి. అసలు ఏ ఆడదానికి నాలాంటి ప్రాబ్లం రాకూడదు. ఎన్నో నిద్రలేని రాత్రులు, చన్నీటి స్నానాలు, ఇలాగే బతికేస్తున్నాను.
అయ్యో పాపం.
అవునండి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, నా ఆవేదన తీర్చండి.
కానీ నా ఫ్రెండ్కి ద్రోహం చేయాలంటే?
ఆయన నాకు చేస్తుంది ద్రోహం కాదా? అది తప్పుగా కనిపించట్లేదా?
సరే సరే, నన్ను ఆలోచించుకో నీవు. ఒక్క కండిషన్.
చెప్పండి.
నువ్వు నాతో వస్తావా?
ఓ, అంతకన్నానా? వచ్చేస్తానండి.
కట్టుబట్టలతో వచ్చేయాలి.
వచ్చేస్తా.
ఈ చుట్టూ ఉన్న సమాజానికి కనపడకుండా దూరంగా వెళ్ళిపోదాం పద.
గీత, తల పట్టుకుంది, టీ తీసుకురా.
ఏంటి పలకదు? ఏంటి పలకదేంటి? గీతా, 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 ఏమైంది? ఏమైందంటప్పా?
Dear friend, I'm very sorry. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నువ్వు చేసిన ద్రోహానికి, నువ్వు చేసిన నిర్లక్ష్యానికి నీ భార్య నాతో వచ్చేసింది. ఎప్పటికీ నీకు కనిపించము. Sorry, good bye. అంత అయిపోయింది, నా వల్ల ఇదంతా జరిగింది.